సార్ సార్ రండి.
వావ్, సినిమా 100 days function ఎడవడేంటి?
అంతా మీ దయ సార్. రండి, మా నాన్నని పరిచయం చేస్తాను.
ఓకే,
కూర్చోండి సార్.
నాన్న, ఈయన సర్వేష్. ఈయన జీమాట్ కోచింగ్ సెంటర్ వల్లే నాకు అంత మంచి స్కోర్ వచ్చింది
ఓహో, రండి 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 రండి.
hello sir.
ఏంటి చేతులు ఖాళీగా ఉన్నా, ఏం తీసుకోరా?
సార్.
Yeah sure, ఏదైనా ఇస్తే.
waiter రామా. మర్చిపోయాను, ముందు మిమ్మల్ని అందరికీ పరిచయం చేయాలి, రండి.
Okay okay
ఈయన సర్వేష్ అని, ఈయన కోచింగ్ సెంటర్ లో చదివే మావాడు ఫస్ట్ ర్యాంక్ లో వచ్చాడు. Is a great man. రండి సార్, ఇంకా చాలా మంది ఉన్నారు. మిస్టర్ జార్జ్, he Sarvesh గారు. My son study in this coaching center and got first rank. Is a great man. Come next table.
ఏంటల్లుడు డల్గా ఉన్నావు?
ఏంటి మాయా ఇలా చేసావు?
ఎలా?
చదివితే పన్నుడు అవ్వాల్సి వస్తుందని నీకు తెలిసి కూడా ఎందుకు ఎగ్జామ్ టాప్ చేసావు? సర్లే, నేను పెద్ద ఏదో కంపెనీ పెట్టాక నీకు నా కంపెనీలో జాబ్ ఇస్తానులే, don't worry. Bless me మాయ్యా.
పిల్లాన్ని నాశనం చేసావు కదరా.
This man gave my son the best results of the.
sir, ఆపండి సార్. ఇట్రా, come here. One more, continue, continue sir.
He's thirsty.
మా బాబు పార్టీ అదరగొట్టేశాడు.
అర్జున్,
ఏంటి పడుకోలేదా?
మూడ్ బాగాలేదు అర్జున్.
ఓ
అమ్మతో గొడవ.
ఓహో.
జీమాట్ రాస్తానంటే ఒప్పుకోవట్లేదు. పెళ్ళి పెళ్ళి అని ఒకటే గోల. నాకు పెళ్లి చేసుకోవాలని లేదు అర్జున్, నాకు చదువుకోవాలని ఉంది, నీతో పాటు ఉండాలని ఉంది. అమ్మతో ఒక్కసారి మాట్లాడవా?
హే అను, నేనెలా అను, నా వల్ల.
మరేంటి అర్జున్, వెళ్ళిపోతావా? నన్ను వదిలేసి ఉండిపోవచ్చుగా. I miss you.
You'll be fine. Hello sir, అంతా ఓకేనా? వీసా ప్రాసెస్ స్టార్ట్ చేశారుగా? ఫ్లైట్ టికెట్ ఎప్పుడు బుక్ చేసుకోమంటారు?
అంటే చిన్న ప్రాబ్లం, నీ అడ్మిషన్ వెయిటింగ్ లిస్ట్లో ఉంది.
అంటే
అంటే నీతో పాటు ఇంకో ఇద్దరు అదే యూనివర్సిటీకి అప్లై చేశారు. వాళ్ళకి జీమాట్లో నీకన్నా ఒక మార్కు ఎక్కువ వచ్చింది.
సో
అంటే యూనివర్సిటీలో రెండే సీట్లు మిగిలాయి, అందుకని.
అంటే కష్టమా సార్?
పోనీ ఇంకో మంచి యూనివర్సిటీలో ఏదైనా ఛాన్స్ ఉంటే చూడండి సార్.
నీకు ఓకేనా?
ఓకే అంటే ట్రై చేస్తాం, రాకపోతే ఏం చేస్తాం? ఓకే.
అమ్మయ్యా, ఎస్.
ఇంత స్పోర్టివ్గా తీసుకుంటాం అనుకోలేదు.
అమ్మయ్యా, ఒప్పేసుకున్నాడా?
అవును స్వీటీ.
అయితే అనుపమ అడ్మిషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసేయమంటారా?
Hello hello madam, hello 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 hello. ఏముంది తను?
ఏమనలేదు.
ఏమంది? ఏమనలేదు. నో నో
నథింగ్.
నాకన్నా ఒక్క మార్క్ ఎక్కువ వచ్చిన క్యాండిడేట్ల పేర్లేంటి చెప్పు.
Adivi Shankar Sastry, years 4 years work experience in Infosys.
ఆ ఇంకో క్యాండిడేట్ పేరేంటి చెప్పు.
నో, చెప్పొద్దు.
Pan Pama
pan.
P Anupama, pan Pama, pan Pama.
Actually ఏం జరిగిందంటే,
హాయ్ అండి, నా పేరు అనుపమ. నేను అర్జున్ చాలా క్లోజ్ ఫ్రెండ్స్. అర్జున్ అప్లై చేసిన అదే కాలేజ్లో నాకు కూడా సీట్ వచ్చేలా చూస్తారా?
యా షూర్.
ఒక విషయం, తనకి ఇది సర్ప్రైజ్, ప్లీజ్ చెప్పొద్దండి.
నీకు తనంటే పడదని విషయం మీ ఫ్రెండ్స్ వచ్చి చెప్పేదాకా నాకు తెలియదు. God promise. ఇందాక వేరే ఆప్షన్స్ కావాలన్నారు. Universities see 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 whichever you want select చేసుకోండి. So many choices. Fly like a bird. Oh my god, ఎంత కాస్ట్లీ, ఎంత కాస్ట్లీ ల్యాప్టాప్ తెలుసా? Memory 1 TB. కొడతామండి, పట్టుకోండి రా, నన్ను చంపేస్తాడు.
రే సర్వేష్గా ఆగరా.
ఏ జీతం తప్పట్లా వెళ్ళి అడ్డంగా నిలబడు. నన్ను ఇరికించి ఇడుతూ సరసాలా వెళ్ళు, వెళ్ళండి ఆపు. గాడ్ ప్రతిగాడ్.
Okay. Hello Siri, call Panjagutta police station.
రేయ్, నన్ను కొట్టి నా మీద కంప్లైంట్ ఇస్తావా?
నీ ఫ్రాడ్లు నీ స్కామ్లు బయట పెట్టడానికి రా.
నిన్ను అయితే నన్నే అరెస్ట్ చేస్తారు.
కరెక్టా సార్?
రేయ్, ఫోన్ లాక్కోండ్రా.
పోనీరా, ఎడకుండా చెప్పు.
ఇంట్లో అందమైన భార్య, ఓ చిన్న పిల్లడు, ఆఫీసులో ఇది హై మెయింటెనెన్స్, అందరూ రోడ్డు మీద పడిపోతాం.
సార్.
నువ్వు బట్టను ఎట్టుకోవే, అలా చూడకూడదు.
హెచ్చి రే, సీట్ ఇప్పిస్తావా లేదా?
Boss boss.
రే కష్టం అంటున్నాడా? వేరే కాలేజీలో ఇప్పిస్తా అంటున్నాడు కదా.
లేదు లేదు లేదు, అదే కాలేజ్లో కావాలి. లేకపోతే మా బాబు అనుకి బెస్ట్ కాలేజ్లో వచ్చింది, నీకు రాలేదు, అను చూసి నేర్చుకో అంటాడు. ఆ మాట వింటాం కన్నా రేయ్ పైకి లేరా, సీట్ ఇప్పిస్తావా లేదా చెప్పు చెప్పు.
అది నా చేతిలో లేదురా, వాళ్ళిద్దరిలో ఒక డ్రాప్ అవ్వాలి.
ఏమన్నా
నీకు సీట్ రావాలంటే వాళ్ళిద్దరిలో ఒక
డ్రాప్ అయితే సీట్ దొరుకుతుందా?
బట్ ఎలా రా?
Cute boy. Congrats aunty. Party ఎప్పుడు?
పార్టీ దేనికిరా?
అను జీమాట్ టాప్ చేసిందిగా.
రాసేసిందా?
అంటే మీకు తెలుసు అనుకున్నాను, సారీ ఆంటీ, సారీ
రే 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 ఇలా రా, సరిగా చెప్పు.
ఆంటీ. ఇలా మీకు చెప్పాను తెలిస్తే మళ్ళీ మా ఇద్దరు ఫ్రెండ్షిప్ ఎఫెక్ట్ అవుతుంది.
రే
సో
మనిద్దరం ఒకే పార్టీ కదరా. నిజంగా జీమాట్ రాసిందా?
టొరినో స్కూల్ ఆఫ్ మేనేజ్మెంట్లో అప్లై కూడా చేసింది. మీకు ఒక మాట చెప్పుండాల్సింది, మరి ఎందుకు చెప్పలేదో ఏంటో.
అది నా మాట ఈ మధ్య అస్సలు వింటలేదు.
అవునా?
అంతేలే, పిల్లల్ని కంటావు గాని వాళ్ళ ఇష్టాల్ని కనలేము కదా. ఏదో ఒకటి సావని.
అంటే ఏంటి ఇప్పుడు ఒప్పేసుకుంటున్నారా?
మరేం చేయమంటావు చెప్పు.
అది పాయింటే, మీరే తగ్గాలి. ఇవాళ చదువు విషయంలో, రేపు పెళ్లి విషయంలో.
పెళ్ళేంట్రా?
ఇవాళ చదువు విషయంలోనే మీ మాట వినలేదు, ఇక పెళ్లి విషయంలో మీ మాట
అమ్మగా నాకు కూడా ఏవో ఆశలుంటాయి కదా.
కేర్ కూడా చేయదు. డౌట్ ఉందా? వెళ్ళి అడగండి, వెళ్ళండి.
సో హ్యాపీయా?
చాలా హ్యాపీ.
మరి ఆంటీకి ఎలా చెప్తావు?
అర్జున్కి చెప్తాను, అమ్మని వాడే కన్విన్స్ చేస్తాడు.
జీమాట్ రాసావట,
నీకెవరు చెప్పారు?
కాలేజీకి కూడా అప్లై చేసావట.
నీకెలా తెలిసింది?
ఎలాగోలో తెలిసిందిలే, నువ్వెప్పుడు చెప్దాం అనుకున్నావు?
బా, ఏంటి నీ నస?
నాది నసా, నాది నసా.
ఇలా అరుస్తావనే చెప్పలేదు.
అసలు చెప్పే ఉద్దేశం ఉందా?
అయ్యో ఎందుకు చెప్పను, ఫీజు నువ్వే కట్టాలి కదా.
ఆ, డబ్బులకు మాత్రం కావాలి పిచ్చిది.
అవును. ఏంటవి?
ఫారిన్ సంబంధాలు. చదువు నీ ఇష్టం వచ్చినట్టేడు, కానీ నేను చూసిన సంబంధం చేసుకున్న తర్వాతే. ఇందులో ఏదో ఒక ఫోటో చూసి
చూడు, వచ్చిన దగ్గర నుంచి చాలా ఓపిక పడుతున్నాను, ఇంకా చాలు.
వేలు చూపిస్తున్నావేంటే?
ఆ చూపేంటి? మాట్లాడవే.
నా చదువు, నా పెళ్లి, నా ఫ్యూచర్, నా ఇష్టం. నీకు సంబంధం లేదు.
నాకు సంబంధం లేదా?
లేదు.
ఎవడైనా ఉన్నాడా?
నువ్వు చూసిన సంబంధం మాత్రం చేసుకోను.
ఈ దెబ్బతో నాకు కాలేజ్ సీట్ ఫిక్స్, దీనికి పెళ్లి ఫిక్స్.
పెళ్ళేంటి?
మీ అమ్మ నీకు పెళ్లి చేయాలనుకుంటుందమ్మా.
చేసుకోను, చదువుకుంటానని చెప్పాను కదా.
నువ్వు నా మాట వింటున్నావా, నేను నీ మాట వినడానికి?
సో రివెంజ్ తీర్చుకుంటున్నావా?
అలాగే అనుకో.
నేను పెళ్లి చేసుకోను. ఏం చేస్తా?
నీకే కాలేజీలో సీట్ వచ్చినా ఒక్క రూపాయి కూడా ఫీజు కట్టను.
Are you serious?
అమ్మా శైలు.
అన్నయ్య ప్లీజ్, నిన్న ఇది నాతో మాట్లాడిన విధానం చూస్తే నువ్వు దానికి అస్సలు సపోర్ట్ చేయవు.
ఓ, ఇదంతా నిన్నటి గోల గురించా?